నెల్లూరు నగరంలోని స్థానిక ఫతేఖాన్పేటలో ఉన్న మున్సిపల్ స్కూల్ స్థలాన్ని ఆక్రమణదారుల నుండి కాపాడాలని స్థానిక ఫతేఖాన్పేట నివాసి ఏ సునీల్ బాబు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ లో బుధవారం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫతేఖాన్పేట ప్రాంతంలో ఉన్న అతి పురాతనమైన మున్సిపల్ స్కూల్ స్థలాన్ని స్థానికంగా కొందరు దురాక్రమణ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఇదే విషయమై మున్సిపల్ అధికారులకు మరియు లోకాయుక్తకు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లోకేష్ కు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు, విద్యాశాఖ అధికారులకు, విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
మా ఇంటికి ఆనుకొని డొంకబడి అనే మున్సిపల్ స్థలం ఉంది, బడి స్థలము. దీన్ని చాలామంది దురాక్రమణ చేస్తున్నారు. దీని గురించి చాలాసార్లు గ్రీవెన్సీ రైజ్ చేస్తున్నాను. అడిషనల్ కమిషనర్ గారికి ఇచ్చున్నాము డిసెంబర్ రెండవ తేదీ. మళ్ళీ డిసెంబర్ తొమ్మిదవ తేదీ కమిషనర్ గారికి కూడా దృష్టికి తీసుకొని వెళ్ళాము. తర్వాత దీని గురించి chief secretary office Amaravati Velagapudi, next వచ్చేసి లోకాయుక్త యుక్తాకి, ఎడ్యుకేషనల్ మినిస్టర్స్కి, నెక్స్ట్ వచ్చేసి విజిలెన్స్ డిపార్ట్మెంట్కి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి నేను ఫ్యాక్స్ చేసి పంపించున్నాను. Apart from this, what I mean to say, ఇక్కడ నేను కమిషనర్ గారికి ఇచ్చిన ఫిర్యాదు గ్రీవెన్సీ, రెండోది వచ్చేసి ఇది అక్నాలజ్మెంటు. ఇది వచ్చి నేను లోకాయుక్తకి, చీఫ్ సెక్రటరీ గారికి, ఎడ్యుకేషనల్ మినిస్టర్ గారికి, నెక్స్ట్ వచ్చేసి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి ఇది పంపించున్నాను. నెక్స్ట్ వచ్చి ఇది బడి స్థలం బడి స్థలం ఆక్యుపై చేసిన ప్లేస్ ఇది. ఇక్కడ what I mean to say, నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే ఈ దురాక్రమణలు చాలా ఎక్కువైపోయాయండి. స్థానిక బలము ఇవన్నీ ఉపయోగించి చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, మానసికంగా చాలా ఇబ్బంది పెడుతున్నారు ప్రజల్ని. నేను I'm requesting everyone, the youth who is the consider before the they needs to come on the roads, they needs to raise their voices. Why they are hiding in front of the house? Because there lot of issues are coming, political issues and caste, region, religion, everything coming into the picture. We need to raise a voice, we need to come on the roads. If the situation demands, we come on the roads, take the, instead of round and round going to the tape, uh, going to the people, just get into the action, man, get into the action, get into the ring, fight it, it whatever it is, that's come in. That's the spirit we need to take it from that. Yeah, as a new youth, this is the youth, what this is the what spirit we need to take it. General just hiding, doing the, all the background issues, this is not what the real politicians needs to do. The, the politicians means real politicians The young generation wants to come on the roads, needs to the fight. That's what we need to do. Just this is not about the money and caste and religion. This here are nothing personal, everything professional I am doing. If you want to beat with me, directly come, handle the situation. Don't do all the blah blah sitting back of the in front of sitting homes, otherwise offices. And నేనేం చెప్పదలుచుకున్నానంటే కొత్త తరానికి, కొత్త యూత్కి, ఇప్పుడు వచ్చే జనరేషన్కి ఆక్రమణాలు ప్రతి స్థలం, ప్రతి స్థానికంగా చాలామంది మానసికంగా పెద్దవాళ్ళు ఎంతోమంది మానసికంగా నలిగిపోతున్నారు. ఇట్లాంటి విషయాలు మీడియా ముందుకు రాలేక, వస్తే బంధువుల్లో నలుగురిలో చీప్ అయిపోతాము, తక్కువైపోతాము, లేదా పొలిటీషియన్ మనకి సపోర్ట్ లేదనో, లేదంటే డబ్బు పలుకుబడి లేదనో, లేదంటే మనకి బంధువర్గం లేదనో, ఫ్రెండ్స్ లేరనో, ఇలా ఏమి భయపడొద్దు. ముందుకు రండి ధైర్యంగా. ఏమవుతుంది, పోరాట పోయేది ఏమి లేదు. కమిషనర్ గారికి చెప్పాము డిసెంబర్ రెండవ తేదీ వెళ్ళి అనేసి, మాకు ప్రెషర్ వస్తుంది అంటున్నారు. రెండోది వచ్చి కమిషనర్ గారికి చెప్పాము డిసెంబర్ తొమ్మిదవ తేదీ వెళ్ళేసి ఇలా జరుగుతుంది సార్ అని చెప్పేసి. దాని తర్వాత వీళ్ళు మాకు నోటీస్ పంపించారు, మీ స్థలం ఎంత ఉంది అని చెప్పేసి, అది ప్రైవేట్గా మీరు మీరు చూసుకోండి అన్నారు. ఇప్పుడు చూస్తే అసలు నేను ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది గవర్నమెంట్ ల్యాండ్ అని నేను ఇస్తుంటే అది వదిలేసేసి ఇంకా మీ స్థలాలు ఎంత రండి చూసుకుంటాం, ఎవరి స్థలాలు ఎంత ఉన్నాయి అన్నీ క్యాల్కులేట్ చేయండి, కమ్ విత్ ప్రాపర్ ప్లాన్. బడి స్థలం ఎంత ఉంది, చుట్టుపక్కల ఎంత ఉంది, బడి స్థలము మేము వాళ్ళకి ఇచ్చేసాము, బడి స్థలం మీరు ఎవరు ఇవ్వడానికి తీసుకోవడానికి వాళ్ళు ఎవరు, ఫోర్ సైడ్స్ చూడండి, నాలుగు వలపులు చూడండి, పత్తేగానపేటలో ఎక్కడ ఏం సమస్యలు ఉన్నాయో చూడండి. పత్తేగానపేటే కాదు, నెల్లూరులో ప్రతి చోట ఇలాగే జరుగుతుంది. ఏం చేస్తున్నారు? నాకు సహాయం కావాలని అడుగుతున్నాను. ఒక పబ్లిక్గా, ఒక రెస్పెక్టివ్ పర్సన్గా నేను ఏం అడగదలుచున్నా అంటే మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, మీ హెల్ప్ కావాలి ఫైట్ చేయడానికి, ఒక్కళ్ళనే ఇది పోరాడలేకపోతున్నాను. దయచేసి మీరందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను, హెల్ప్ చేయమని.